గా చెప్పబడే ఎక్కడ పోయినాయి ఒకసారి అవి చూపెడతాం మీకు. మళ్ళీ మళ్ళీ చూపెట్టకపోతే అది పొరపాటు కింద పడిపోతుంది. ఏం జరుగుతున్నది తెలంగాణలో అంటే ఏం జరగలేదు అని చెప్పడానికి కాదు కదా. ఒకసారి ఇనుర్రి తెలంగాణ ప్రజలారా, మీరు మళ్ళా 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 అంటారు కదా, వాస్తవ కోణం ఏంది అనేది కూడా మీరు కూడా చూడాలి. ఒకటి రెండు మూడు వచ్చిర్రా రండి. ఇగో ఎక్కడికి పోయినారా ప్రశ్నించే గొంతుకలారా? డిసెంబర్ తొమ్మిది నాడు రుణమాఫీ రైతు భరోసా అన్నాడు. మీరు ప్రజల పక్షాన ప్రశ్నించకుండా ఎక్కడ పోయిర్రు అంటూ కూడా చెప్పారు. ఈ ఇల్లున్న లిస్ట్ అండి, ఇలా మనది కూడా ఉన్నది. ఇగో ఇవన్నీ పనిచేసినాయి. సో మరి మరి వీళ్ళందరూ కూడా మళ్ళీ ప్రశ్నించడానికి ఎందుకు అంత సాహసించడం లేదు అనేది ఒక ప్రధానమైన క్వశ్చన్ మార్క్. జర్నలిజం అంటే పూర్తి స్థాయిలో విపక్షంగా ఉండాల్సిన జర్నలిజానికి సంబంధించి మరి బానిసలుగా మారిపోయేలా లేకపోతే ఏం జరిగింది అనేది కూడా మనం చూడాల్సిన బాధ్యత ఉంది. ప్రశ్నించే గొంతుకలుగా అధికార పార్టీ మీద హుక్కుపాదాన్ని మోపి పూర్తి స్థాయిలో ఎలాగైనా రాష్ట్ర ప్రభుత్వాన్ని మార్చాలి, ఈ బానిసత్వం వద్దు, ఈ దొరపరిపాలన మాకద్దు అంటూ చెప్పి వాళ్ళందరూ కూడా ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిన పరిస్థితి కనబడ్డది. మరి ఈ తెర మీదకి తీసుకొచ్చిన వీళ్ళందరూ ప్రశ్నించే గొంతుకలుగా ఉన్న వీళ్ళంతా ఇప్పుడు ఏడబోయిర్రు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు స్వీకరించిన తర్వాత దాంతో పాటు మంత్రి మండలి కూర్పు పూర్తి స్థాయిలో కాలేదు అయిన వరకు, ఇక అడ్మినిస్ట్రేషన్ కు సంబంధించి పూర్తిగా వారి చేతిలోకి రాలేదా, ప్రభుత్వ పరిపాలన యంత్రాంగం ముందుకు సాగుతుందా లేదా, ప్రజలకు ఇప్పటి వరకు వీళ్ళు ఇచ్చిన హామీలలో ఏ మేరకు హామీలను అమలు పరిచారు, లేకపోతే ఏం జరుగుతున్నది, వాస్తవ కోణాలు ఏంటి అనేది ఒకసారి తెలంగాణ ప్రజలకు చూపించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కదా. ఇక్కడ కనబడుతున్న ప్రముఖులందరూ కూడా వీళ్లకు కేసీఆర్ కు గెట్టు పంచాయతీ లేదు, వీళ్లకు కేటీఆర్ కు ఇల్లు పంచాయతీ లేదు, వీళ్లకు హరీష్ రావుకు భూముల పంచాయతీలు లేవు, వీళ్లకు కవితకు వ్యాపార సంబంధాలకు సంబంధించి పంచాయతీలు లేవు. వీళ్లకు సంబంధించి జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి ఇంతమంది ప్రశ్నించే గొంతుకలు ఉన్నారు కదా. వీళ్ళందరూ మళ్ళీ ఒక్కసారి బీఆర్ఎస్ ప్రభుత్వం మీద అంత అక్కసు అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అనే ఏకవచన బోధన లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రిగా వారు సంబంధించి ఏదో ఏదో మాట్లాడినప్పుడు ఇప్పుడు ప్రశ్నించడానికి ఏమైంది? ఇప్పుడు ప్రశ్నించడానికి సావజొచ్చిందా, లేకపోతే రక్తం ఏరులై పారే ఆ రక్తం చల్లబడిందా, లేకపోతే అధికార పార్టీకి సంబంధించి మేము సమయం ఇస్తున్నామని చెప్తున్నారా, లేకపోతే నిజంగానే పోరాటం చేయకుండానే తెర మీదకి వచ్చిల్లా? చేస్తే ఏ మేరకు చేసిర్రు, చేసిన వాటిలలో మరి వీళ్ళకు లబ్ధి? నిజంగా సోషల్ మీడియా వారియర్స్ గా పనిచేసేటప్పుడు వీళ్ళకు అక్రిడేషన్ కార్డు కానీ జర్నలిస్టులకు సంబంధించి రావాల్సిన అలవెన్స్లన్నీ వీళ్ళకి వచ్చి డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కానీ లేకపోతే ప్యాకేజీలు కానీ యాడ్స్ కానీ ఇతరత్ర ఇవన్నీ వచ్చినాయా? ఏవీ రాలే కదా. మరి ఏమైంది? విపక్ష పార్టీగా ఉండాల్సిన మీడియా కూడా ఎందుకు ఇప్పటి వరకు కూడా ప్రశ్నించటం లేదు అనేది తెలంగాణ ప్రాంత ప్రజల నుండి వస్తున్న ఒక ఘోరమైన విపత్తు రాబోతున్నది. దానికి సంబంధించి కూడా నేను చెప్పబోతున్నాను.